Hello friends, ఈరోజు మనం వచ్చేసి శ్రీ బనశంకరి దేవి శక్తిపీఠం దగ్గరతో ఉన్నాము. ఈ దేవాలయము కర్ణాటక రాష్ట్రం బాగలకోట జిల్లాలోని బాదామి నుంచి ఐదు కిలోమీటర్ల దూరంలో ఈ దేవాలయంతో వస్తుంది. ఈ దేవాలయాన్ని ఏడవ శతాబ్దంలో బాదామి చాళుక్య రాజులు నిర్మించారు. వీరు శ్రీ బనశంకరి అమ్మవారిని కులదేవతగా ఆరాధించేవారు. ఈ ఆలయంలో ఉన్న అమ్మవారిని శాకాంబరి శక్తిపీఠంగా పిలుస్తారు. ఈ దేవాలయాన్ని బాదామి చాళుక్య రాజులే కాక మరాఠా రాజులు మరియు విజయనగర రాజులు మార్పులు చేర్పులు చేయడం జరిగింది. స్కంద పురాణం మరియు పద్మ పురాణాల ప్రకారం పూర్వం దుర్గామాసురుడు అనే రాక్షసుడు ఇక్కడ ప్రజలను వేధించి అతలాకుతలం చేసేవాడు. రాక్షసుని చంపడానికి దేవుడిని వేడుకున్న ప్రజలు సాక్షాత్తు పార్వతీదేవి శాకాంబరి దేవిగా భూమి మీదకి వచ్చి భీకర యుద్ధం చేసి దుర్గామాసురుడైన రాక్షసుని సంహరించడం జరిగింది. అప్పటి నుంచే అమ్మవారు ఈ ప్రాంతంలోనే ఉండిపోయారు. ఈ దేవాలయం ఉన్న ప్రాంతంలోనే ఒకప్పుడు అరణ్యం ఉండేది. అరణ్యంలోనే ప్రజలు పంటలు పండించి బతికేవారు. అందువలనే ఈ దేవాలయానికి బనశంకరి లేదా వనశంకరి అని పిలుస్తారు. వన అంటే సంస్కృతంలో అడవి అని అర్థం. శంకరి అంటే శంకరుని వారి అని అర్థం. అంటే పార్వతీదేవి అని అర్థం. అమ్మవారి దర్శనానికి వెళ్లే ముందు బయట షాపుల్లో మనకి రెండు టెంకాయలు, పసుపు, కుంకుమ, రెండు అరటి పండ్లు, ఒక జాకెట్టు మరియు పూలు, అగరబత్తులు కలిసి మనకు నూరు రూపాయలతో ఇస్తారు. తీసుకుని వెళ్ళండి. గర్భాలయం ఎదురుగానే మనకు ఒక ధ్వజస్తంభం అయితే ఇక్కడ చూడవచ్చు ఫ్రెండ్స్. అమ్మవారి దర్శనం వెళ్లే ముందు చాలా మంది భక్తులు ధ్వజస్తంభం దగ్గర వచ్చి ఇక్కడ ధ్వజస్తంభం దగ్గర అగరబత్తులు వెలిగిస్తారు. అలాగే కర్పూరం కూడా వెలిగించి అమ్మవారిని దర్శించుకోవడానికి లోపలికి వెళ్తారు.
ఈ ఆలయం ప్రాంగణంలోకి ప్రవేశించగానే కుడివైపు మరియు ఎడమవైపు అప్పటి కాలంలో నిర్మించిన మూడు దీపస్తంభాలను మనము చూడవచ్చు. ఈ దీపస్తంభాలను పండగ పర్వదినాలు మరియు ప్రతి సంవత్సరం జనవరి లేదా ఫిబ్రవరిలో వచ్చే అమ్మవారి జాతరలో ఈ దీపాలను వెలిగిస్తారు. ఆ జాతరకు పాల్గొనేందుకు కర్ణాటక రాష్ట్రాల నుంచే కాక పొరుగున ఉన్న ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, మహారాష్ట్ర అలాగే దేశ విదేశాల నుంచి కూడా లక్షల్లో భక్తులు వస్తుంటారు. ఈ బనశంకరి అమ్మవారిని రాహుకాలంలో పూజిస్తే సమస్యలు తొలగిపోయి సకల శుభాలు కలుగుతాయని భక్తుల నమ్మకం. అందువలనే రాహుకాలంలో వచ్చేసే పూజలలో భక్తులు పాల్గొని నిమ్మకాయల డప్పులతో చేసిన దీపాలను ఐదు, ఏడు, తొమ్మిది చొప్పున వెలిగిస్తారు. ఈ అమ్మవారిని చాలా మంది భక్తులు కులదేవతగా కొలుస్తూ ఉంటారు. వాళ్ళ ఇల్లులో జరిగే శుభకార్యాల ముందు ఈ అమ్మవారి దగ్గరకు వచ్చి దీవెనలు తీసుకొని వెళ్తూ ఉంటారు. ఈ దేవాలయానికి నలుమూలలా ఎత్తైన గోడలతో చుట్టుబడి ఉంటుంది. ఈ ఆలయంలో ముఖమండపము, అర్ధమండపము మరియు గర్భగుడి ఉంటుంది. గర్భాలయంలో కొలువుదీరిన బనశంకరి అమ్మవారి విగ్రహాన్ని నల్లరాతితో నిర్మించడం జరిగింది. అమ్మవారు సింహవాహనం మీద కూర్చొని తన పాదాల కింద రాక్షసుని తొక్కుతూ ఎనిమిది చేతులు కలిగి ఉంటుంది. ఒక్కొక్క చేతులలో త్రిశూలము, డమరుకము, కపాలము, యుద్ధగంట, వేద గ్రంథాలు, కత్తి, డాలు మరియు రాక్షసుని కత్తిరించిన తల కలిగి ఉంటుంది. టెంకాయలను ధ్వజస్తంభం వెనుక వైపు అయితే ఇవ్వాల్సి ఉంటుంది. సో మీకు అక్కడ పూజారి గారు అయితే కనిపిస్తున్నారు కదా, అక్కడే ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే జాకెట్టు మరియు పసుపు కుంకుమ వచ్చేసి గర్భగుడిలో అమ్మవారికి అయితే సమర్పించాల్సి ఉంటుంది. వెళ్ళేటప్పుడు మాత్రం నేను చెప్పింది అయితే గుర్తయితే పెట్టుకోండి. బనశంకరి అమ్మవారు దర్శనం అయిపోయిన తర్వాత అమ్మవారి చుట్టూ భక్త శ్రద్ధలతో భక్తులు ప్రదక్షిణలు చేస్తారు. ప్రదక్షిణలు వచ్చేసి మూడు లేక ఐదు చేస్తుంటారు. ప్రదక్షిణలు చేసేటప్పుడు మనకు మొదటిగా వచ్చేసి సహాదేవి అమ్మవారు సన్నిధి వస్తుంది. అమ్మవారిని దర్శించుకుందాం రండి. సహాదేవి అమ్మవారు వెనుక భాగంలో మనకు శ్రీచక్రము ఉంటుంది. ఇక్కడ అమ్మవారి శ్రీచక్ర పూజలు కూడా నిర్వహిస్తూ ఉంటారు.
రాబా.
అలాగే ఇంకొంత ముందుకు పోతే పద్మ తీర్థము వస్తుంది. సో ఇక్కడ తలుపు అయితే క్లోజ్ చేసి ఉంచారు ఫ్రెండ్స్. సో లోపల ఎలా ఉందనేది నేను బయట నుంచి అయితే చూపిస్తాను చూడండి.
ఏం చెప్పాలి? ఆడ దేవుడు
ఉన్నాడా?
లక్ష్మి.
ఇప్పుడు మనం వచ్చేసి గర్భగుడి వెనుక వైపు అయితే ఉన్నాము. సో ఇంకొంత ముందుకు పోతే మనకి అక్కడ కనిపిస్తుంది చూస్తున్నారా, అదే ప్రసాదాలు ఇచ్చే కౌంటర్ అన్నమాట. సో ఇక్కడ వచ్చేసి మనకు నూట రూపాయలు అయితే ఇచ్చామంటే ఒక కిట్ అయితే మనకి ఇస్తారు. ఆ కిట్లో వచ్చేసి మనకి రెండు లడ్డులు, ఒక కలకండ ప్యాకెట్, పసుపు, కుంకుమ మరియు తీర్థం ఉన్న ఒక చిన్న బట్టలు అయితే మనకి ఇస్తారు. అలాగే అక్కడ నుంచి ఇంకొంత ముందుకు పోతే మనకి కుడివైపున శ్రీ కేదారేశ్వర స్వామి దేవాలయం అయితే వస్తుంది. సో స్వామివారిని అయితే దర్శించుకుందాం రండి. అమ్మవారి ఆలయానికి ఎదురుగా రోడ్డు పక్కల మనకి నూట పది చదరపు మీటర్లు గల ఒక పెద్ద పుష్కరిణి మనకి కనపడుతుంది. దీనిని హరిశ్చంద్ర తీర్థం అని పిలుస్తారు. ఈ చెరువుకు మూడు వైపులా రాతి మండపాలను అద్భుతంగా నిర్మించడం జరిగింది. అలాగే భక్తులు ఈ పుష్కరిణి చుట్టూ ప్రదక్షిణలు చేయడానికి వీలుగా ఈ మండపాలను నిర్మించడం జరిగింది.
ఉంది.
ప్రస్తుతానికి ఈ పుష్కరిణిలో ఎలాంటి నీళ్లు మనకు కనిపించడం లేదు. అలాగే ఈ మండపాలలో భక్తులు సేద తీసుకోవడానికి ఉపయోగపడుతున్నాయి.
బంగారు చల్లగా ఉందిరా బడా. బంగారు బైక్ ఈడ ఉంది, ఎట్లా పోవచ్చు ఇంకా.
అలాగే ఈ పుష్కరిణికి మరోవైపు ఒక దీపస్తంభము నిర్మించారు. దీనిని విక్టోరియా టవర్ అని పిలుస్తారు. ఈ టవర్లో అప్పట్లో కాపలాగా భటులు ఉండేవారు. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదేమాట పార్కింగ్. మన ఓన్ వెహికల్ వస్తే ఇక్కడ పార్కింగ్ అయితే చేయాల్సి ఉంటుంది. సో అమ్మవారి టెంపుల్ ముందుకైతే మనకు ఒక రోడ్ అయితే ఉంటుంది. బట్ అది టూ వీలర్ అయితే వెళ్తుంది, బట్ ఫోర్ వీలర్ అయితే వెళ్ళలేదు అనమాట. సో అందుకని ఇక్కడ చాలా మంది భక్తులు అయితే ఇక్కడ పార్కింగ్ అయితే చేస్తుంటారు. ఈ పార్కింగ్ వచ్చేసి మన పుష్కరిణి ఉంది కదా, ఆ పుష్కరిణికి రైట్ సైడ్లో అయితే మనకి ఈ పార్కింగ్ అయితే ఉంటుంది. సో ఈ వీడియో అయితే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you, thank you for watching.